myv3 కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారం. అందరూ కూడా చాలా వరకు కూడా అమౌంట్ గురించి అడుగుతున్నారు, బెయిల్ పిటిషన్ ఎప్పుడు వేస్తారని కూడా అడుగుతున్నారు, బెయిల్ ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు. ఈ మూడు ప్రశ్నలకి కూడా ఈరోజు సమాధానం అనేది కార్తిక్ గారు ఇచ్చారు. అదే సమాధానం మీకు నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మీరు నాకు కాల్ చేసి ఇబ్బంది చేస్తూ ఉన్నారు, అందువల్ల మీరు లైక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, మీకు చూడొచ్చు, మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. ఓకే, అలాగే బెయిల్ పిటిషన్ అయితే ఎప్పుడు వేస్తారు ఎప్పుడు వేస్తారు అనగా ఈ రోజు బెయిల్ పిటిషన్ వేయడం జరిగింది. ఇదే రోజు కూడా నెంబరింగ్ అయితే వెళ్ళింది. ఓకే, నెంబరింగ్కి పోయి ఉన్నది. ఆఫ్టర్ రేపు ఎల్లుండి లీవ్ కాబట్టి సోమవారం రోజు కూడా అవి వీరింగ్కి రావచ్చు, మెరిట్కి రావచ్చు. మెరిట్ వచ్చిందంటే సోమవారం రోజు కూడా మంగళవారం రోజు కూడా నెంబర్ అయితే, అలాగే బుధవారం అయినా బేస్తారం అయినా మనకు బెయిల్ కండిషన్గా మనకు బెయిల్ అనేది రావడం అనేది జరుగుతుంది. అలాగే సార్ మీరు 2వ తేదీ చెప్పారు, 3వ తేదీ చెప్పారు, 4వ తేదీ చెప్పారు, 5వ తేదీ మాట్లాడతారన్నారు అన్నారు కదా, దాని గురించి చెప్తానండి. ఇది వచ్చి సిస్టమ్ అండి. ఒక రోజు 2 రోజులు ముందుకు పోవచ్చు, 2 రోజులు వెనక్కి అప్పుడే కూడా అవ్వచ్చు, ఆఫ్టర్ అయితే అదే రోజు కూడా అవ్వచ్చు, లేదా ఒక రోజు 2 రోజులు కూడా లేట్ అవ్వచ్చు. అందరూ అర్థం చేసుకోవాలి. కరెక్ట్గా ఈ రోజు అనేసి మేము చెప్పాము అంటే డేట్ ఇచ్చాము, ఇచ్చితే అక్కడ అనేది 2 రోజులు లేట్ అయింది అంటే బుధవారం, మంగళవారం, సోమవారము ఈ 3 రోజుల్లో కూడా మనకి బెయిల్ అనేది రాబోతున్నదని కూడా కార్తిక్ గారు చెప్పారు. అలాగే నెక్స్ట్ వారంలో కొంచెం మంచి ఒక అప్పు కూడా మీరు కళ్ళారా చూడబోతారు, మీరే వినబోతారని కూడా చెప్పడం జరిగింది. అలాగే అందరూ పేమెంట్ల గురించి చెప్తున్నారండి. పేమెంట్లు నేనేయను, నేనేమైనా అయిపోతానా? కార్తిక్ గారు చెప్తున్నారు, కార్తిక్ గారు అయిపోతారా? ఎవరు మన ఎండి గారు, myv3 company MD బయటకు వచ్చిన తర్వాతే అందరికీ కూడా అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరి చేతుల్లో లేదు అమౌంట్ ఇచ్చేది. ఎండి గారు బయటకు రావాలి. మన ప్రాపర్టీ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ఈఓడబ్ల్యూలో అప్పగించారు కాబట్టి అవన్నీ కూడా తీసుకోవాలి, ఫార్మాలిటీ అంతా పూర్తి చేసి తీసుకోవాలి. దానికి కొంత సమయం కూడా పడుతుంది. సార్ మీరు చెప్పారు 5వ తేదీ చెప్తారు, 15వ తేదీకంతా అమౌంట్లు ఇస్తారని చెప్పారు అన్నారు. అన్నాం, చెప్పాం, లేదన్నా, కానీ కొంచెం టైం పడుతుంది. అర్థమైందా? మేము చెప్పిన డేట్కి అంతా అక్కడ ఆఫీసులో పనిచేస్తారా? చేసేనుకుంటే 2 నెలల ముందే సార్ పంపించాను మా సార్ని ఒక నెల ముందని చెప్పమా? కానీ అక్కడ ఒక కోర్టు, ఒక గవర్నమెంటు, అక్కడ ఏం సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ ప్రకారమే అందరూ కూడా ఫాలో అవ్వాలి. అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మన ఎండి సారు మొత్తం ప్రాపర్టీ కూడా వెనక్కి తీసుకున్న తర్వాత 2 వారాల టైం కూడా పడుతుంది. అమౌంట్లు అంతా ప్రాపర్టీ అంతా తీసుకొని మళ్ళీ కంపెనీ యథా ప్రకారంగా మళ్ళీ రన్నింగ్ చేస్తూ తర్వాత అమౌంట్లు వేసేదానికి స్టార్ట్ చేస్తారని కూడా కార్తీక్ గారు చెప్పారు. ఆయన ఎంతో ఆశ పెట్టుకున్నారు myv3 company అని. చిన్న వయసులో నుంచి ఎన్నో కష్టాలు పడి ఈ కంపెనీని ఈ ఒక 50 సంవత్సరాల వయసు వరకు కూడా తను కష్టపడి ఈ కంపెనీని రన్నింగ్ చేస్తున్నారు. ఈ వయసులో ఈ కంపెనీ కోసం ఈ వయసులో పోయి జైల్లో ఉన్నారు. ఆయన టూర్ వెళ్ళలేదు, అర్థమైందా? ఆయన వెళ్ళి EOWలో సరెండర్ అయ్యారు. అక్కడ విచారణ జరుగుతుంది. ఎందుకు? మీకోసం, మన కోసం, ప్రజల కోసం. ప్రజల కోసం వెళ్ళి అక్కడ సరెండర్ అయ్యి ఇంత వయసులో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కూడా అందరూ కూడా అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్లు వేస్తారు, కానీ కొంత సమయం పడుతుంది. అంటే ఎన్నో రోజులు కాదు, దగ్గరలోనే నెక్స్ట్ వారంలో అయితే అందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ కూడా ఉందని కూడా కార్తీక్ గారు చెప్పారు. అలాగే అమౌంట్ల గురించి కూడా తెలుసుకున్నాము. బెయిల్ పిటిషన్ ఎప్పుడు వస్తుందని తెలుసుకున్నాము. అలాగే బెయిల్ ఎప్పుడు అప్లై చేస్తారు, ఎప్పుడు హీరింగ్కి వస్తుంది, ఎప్పుడు విచారణకు వస్తుంది, ఎప్పుడు బెయిల్ వస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. మీరు అర్థం చేసుకోవాలి. సోమవారం, మంగళవారం, బుధవారం 3 రోజులు కూడా మీకు మంచి విషయం కూడా మనకి రాబోతుంది. సార్ అనేది బెయిల్ మీద బయటకు వస్తున్నారు. ఇది అందరూ కూడా అర్థం చేసుకోండి. ఇక్కడ ఎవరో చెప్పేది అంత నమ్మద్దు. రూమర్ చాలా వరకు చేస్తున్నారు. ఇక్కడ సార్ వచ్చేసారు, బయట వచ్చేసారు, దాక్కునేసారు, ఇదన్నీ కాదండి. ఆయన ఎప్పుడైతే వెళ్ళి సరెండర్ అయ్యారో అప్పుడు అన్ని న్యూస్ ఛానల్ ఎలా వచ్చిందో ఇప్పుడు కూడా అదే న్యూస్ ఛానల్లో కూడా వేస్తారు. కోర్టే అక్కడ మనకి చెప్తుంది, ఇలాగా myv3 MD గారు రిలీజ్ అయ్యారు బెయిల్ పైన కూడా అన్ని న్యూస్ ఛానల్ కూడా వేస్తారు. ఎవరు ఇబ్బంది పడద్దు. అందరికీ కూడా 1 by 1 by amount అని వేయడం జరిగింది. ముందు బెయిల్ రావాలి, తర్వాత మన ప్రాపర్టీ మొత్తం కూడా మనం తీసుకోవాలి. అక్కడ ఏమేమి ఫార్మాలిటీ మొత్తం కూడా అప్పగించుకోవాలని కూడా తెలియజేశారండి. ఇది ఈ రోజు వీడియో. మన మెరిట్ కూడా 60 రోజులు కూడా పూర్తి అయిపోయింది కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. అన్ని విధాలుగా జడ్జీలు, కోర్టులు అందరూ కూడా myv3 number 1 company అని కూడా చెప్పడం జరిగింది. అందుకే మనకి అది తొందరలోనే బెయిల్ అనేది రావడం, కానీ రూల్స్ అనే రెగ్యులేషన్ అనేది పాటించాలనేసి చెప్పడం జరిగింది. అలాగే ఈ వీడియో చూసి మీరు ఏమనుకున్నారని కూడా కామెంట్ రూపంలో పెట్టండి. మనకు నన్రి.